ఎజెండా జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా, బలి, బలిరా, బలిరా. తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపులో ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే రావాలి.
పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు, ధనవంతులు కోటీశ్వర్లు చంద్రబాబు పక్షాన ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేపట్టి విజయవాడ నుంచి డైరెక్ట్గా మహిళల అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే మన కమ్మపాలెం పంచాయతీకి జగన్మోహన్ రెడ్డి గారు 11 కోట్ల 68 లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో వేయడం జరిగింది.
అదేవిధంగా నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు, పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, కులం మతం పార్టీలకు అతీతంగా మన కమ్మపాలెం గ్రామ పంచాయతీలో 16 కోట్ల 25 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా Jal Jeevan Mission works 27 lakhs complete అయినాయి, 48 లక్షలు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. వెంకన్న అడిగిన మీదట జిల్లా పరిషత్తులో కోటి రూపాయలు శాంక్షన్ చేయించి సైడ్ డ్రైన్స్ చేయించాం, చవిటి కాలువలు. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా CC roads, drains 20 lakhs ఇచ్చాం. ఎంపీ ల్యాడ్స్లో 10 లక్షలు ఇచ్చాం, ఆర్ఓ ప్లాంట్ ఇచ్చాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద 15th ఫైనాన్స్లో సీసీ రోడ్స్ 20 ల్యాక్స్ ఇచ్చినాం. ఈ గ్రామానికి సంబంధించి సచివాలయం కట్టుకున్నాం 40 లక్షలతో, రైతు భరోసా కేంద్రం కట్టుకున్నాం 21 లక్షలతో, విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం 17,50,000తో. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పేదలందరికీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎలక్షన్స్ వచ్చాయి. ఈరోజు అన్ని పార్టీలు ఒకటైనాయి. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ ముగ్గురు ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి పేదల పక్షాన నిలబడి పేదల కష్ట సుఖాలు తెలుసుకుని పేదలందరూ బాగుండాలి, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మే 13వ తేదీ పోలింగ్ ఉంది. డబ్బెత్తుకొస్తున్నారు, ప్రజలను కొనేస్తారంట. నేనైతే మీకు ఒక చిన్న సలహా ఇస్తాను. ఓటుకి 5,000 ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి.
చూస్తే ప్రేమాభిమానాలు చూస్తే ఇది విజయం తథ్యం అన్నటువంటిది తెలిసిపోతా ఉంది. కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు తెలుసు, ప్రశాంత్ రెడ్డి. అడ్డగోలు ప్రసంగాలతో ఎటువంటి దుష్ప్రచారం చేస్తుందన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. అత్యంత ప్రేమతో, ఆదరణతో మీకు అందరూ బడుగు బలహీన వర్గాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 100కి 87 మంది హౌస్ హోల్డ్స్కి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ఇస్తున్నారో, ఆ వారు సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సోమరిపోతులని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. ఇది కరెక్టేనా? మిమ్మల్ని అవమానిస్తా ఉంది మనల్ని అందరినీ కూడా. ఈ అవమానాన్ని ఎంతవరకు సహించకూడదు, ఎంత మాత్రం సహించకూడదు అని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఓటమి ఖాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నన్ను మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.